హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏమంటే దోశలు పోస్తున్నాను. ఎవరికి అనుకుంటున్నారు? నాకు లియో తర్వాత ఇష్టమైన కుక్కలు ఉన్నాయి కదా, వాటి కోసం మొన్న బిర్యానీ పెట్టాను కదా, ఈరోజు దోశలు ట్రీట్ అన్నమాట వాటికి. నాకెందుకో అవంటే చాలా చాలా ఇష్టము. నా కోసం పరిగెత్తుకొని వస్తాయి నేను ఊరి నుంచి ఇక్కడికి వచ్చేళ్ళకి. అందుకే వాటికి ఈరోజు దోశలు ట్రీట్. మా లియో చూడండి, లియో అమ్మ ఏమో చేస్తా ఉందని వంటింట్లో నా వెనకే చుడతా ఉంది. లియో ఏం చూస్తున్నావు రాడా? నేను ఎప్పుడు మనం తినేవే వాటికి పెడతాను, చెడిపోయినవి అవంతా నేను వేయను. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి వేస్తాను వాటికి. ఒక్కొక్కటే పోస్తున్నాను. పోస్తున్నాను ఒక్కొక్కటి. ఎర్రాడు చూడండి మా మిద్దెక్కి పడుకున్నాడు. వీడొచ్చి ఇక్కడ వచ్చేసాడు పరిగెత్తుకొని. ఎర్రోడు కూతురు వీడు. ఇది ఈ వీధిలోకి వేరే కుక్కలు రానివి. ఇది చిన్న పిల్ల అయినా కూడా తరిమి తరిమి అరుస్తుంది వాటిని. ఈ ఈ పైకి మిట్ట పైకి ఎక్కకూడదు వేరే కుక్కేది. కాసుకొని ఉన్నాయి దోశలు వేస్తాను వీటి కోసము. దోశ పోస్తున్నాను. ఎర్రోడు ఎంత బాగా కూర్చోన్నాడు చూడండి, పడుకోన్నాడు. దోశ పోస్తున్నా ఉండు నీకోసం వేస్తాను. పడుకొని ఉంటుంది పాపము. వచ్చి వర్షం వస్తా అంటే కూడా ఇక్కడే పడుకో ఉంటుంది. మా లియో చూడండి ఆయాలకు అమ్మాడ పుడిచింది అని. దోశలన్నీ రెడీ అయిపోయినాయండి. వేడి వేడిగా పొగలు వస్తాను చూడండి. ఇవన్నీ ఫ్యాన్ కింద పెట్టి చల్లారబెట్టి మళ్ళీ పెడతాను. ఫ్యాన్ కింద పెట్టాను. మా లియో కాపలా ఉంది, చూస్తుంది చూడండి ఎంత బాగా. అమ్మ నా కోసం ఏమన్నా ఇన్ని దోశలు పెట్టిందా అని చూస్తుంది. వెళ్ళిపోయింది నా కోసం కాదులే అనేసి. ఫ్యాన్ వేసాను, చల్లారనిచ్చి వాటికేద్దాం. ఆ వేళకి శుభ్రంగా తోసేద్దాం. ఇక్కడ చల్లారే లోపల, దోశలు చల్లారే లోపల తోసేసి మట్టి లేకుండా క్లీన్గా వేద్దాము. కాసుకుంది చూడండి.
చిన్న పప్పి కూడా వచ్చింది చూడండి. వీటికన్నిటికీ ఈరోజు దోశలు ట్రీట్. ఇంకా చల్లారలేదు, ఇంకా చాలా వేడిగానే ఉంది, పొగలు వస్తూనే ఉంది. ఇంకా కొంతసేపు పడుతుంది చల్లారను. మళ్ళీ అరుస్తానే ఉంటుంది, అందుకని కట్టేసేసాను దాన్ని. పిలిచాలకు వచ్చేసాయి చూడండి. సైన్యం ఎర్రోడు బ్యాచ్. ఎరకూడదు, నేను పెడతాను. అప్పుడే తినేసాయి ఒక సెకండ్లకి. అర్చుకోకుండా తినండి. ఇవన్నీ ఎర్రోడు బ్యాచ్. చిన్న పిల్లల్ని తినేవు, వాటికి సపరేట్గా పెట్టాలా. ఓయ్, అరవకుండా తినండి. మా లియో అరుపులే అరుపులు. ఆయ్ తినేసాయి. నాకు కనీసం ఆ దోశలు పైన అరగంట పైన పట్టింది, కనీసం 2 మినిట్స్ కూడా లేవు, తినేసాయి. షాక్లో ఉన్నా నేను అసలు, శుద్ధంగా తినేసాయి. పాపం పిల్లల్నే తినలేదు. ఆయ్ ఆయ్ ఆయ్, వాటికి సపరేట్గా అన్నం చేశాను, వాటిని పెడతాను, వీటిని పంపించేసి. హాయ్, అన్నీ క్లీన్ చేసేసాయి కాసేపటికే. కాసేపటికంటే కాసేపటికి 5 నిమిషాలు కూడా కాదు, 2 మినిట్స్లో అయిపోయింది మొత్తం. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.